మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరు వృషభ రాశి వాళ్ళందరికీ ఏ విధంగా ఉంటుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
రెండు వేల ఇరవై ఆరు వృషభ రాశి వాళ్ళకి జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉంటుంది, సంవత్సరం మొత్తం కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
చాలా మంచి విషయం అడిగారు. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు మొత్తం మీద కూడా ఓవరాల్గా చూసుకున్నట్టయితే ప్రస్తుతం ఏ రాశికైనా కూడా గురుబలం అవసరం. గురువు యొక్క అనుగ్రహం మనకు ప్రపంచవ్యాప్తంగా గురువే అందరికీ గురువు. ఇప్పుడంటే అందరూ ఎవరినంటే వాళ్ళని గురువుని చేసుకొని పూజిస్తున్నారు, కానీ ఓవరాల్గా ఈయన దేవతలకందరికీ గురువు. అలాగే మన జాతక చక్రంలో ఆయన ఉన్న స్థానాన్ని బట్టి మన జీవితం అనేది అభివృద్ధి చెందడం, లేదంటే అన్డెవలప్మెంట్, ఎంత చేసినా కూడా అభివృద్ధి లేకపోవడం, కష్టపడినా కూడా ఫలితం అనేది కనిపించకపోవడం. వాళ్ళు చాలామంది గొడ్డు చాకిరీ అంటారు. ఏమంటారు? రాత్రింబగుళ్ళు కూడా కష్టపడుతూ ఉంటారు పాపం, కానీ ఫలితం ఉండదు. వీళ్ళ కష్టం ఇంకొకరు బతుకుతూ ఉంటారు, అంటే ఇంకొకరు అభివృద్ధి చెందుతూ ఉంటారు. అట్లా ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం అనేది ప్రతి రాశికి కూడా ముఖ్యం. మనము ఈ యొక్క గురువు యొక్క స్థానాన్ని బట్టి ప్రధానంగా కూడా ప్రతి రాశిలో కూడా ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాగే దాంతోపాటు కూడా మిగతా గ్రహాల యొక్క ప్రభావం కూడా ఏ విధంగా ఉంది, అందరినీ మనము తొమ్మిది మందిని ఎవరు ఏ స్థానాల్లో ఉన్నారు వాళ్ళని బట్టి శుభాశుభాలు, శుభాలు ఏమిటి, అశుభాలు ఏమిటి, ఎప్పుడు జరగబోతున్నాయి, ఎప్పుడు ఏ విధంగా జరుగుతుంది, మంచి ఎప్పుడు జరుగుతుంది, అలాగే చెడు కూడా ఎప్పుడు జరుగుతుంది. ఆ చెడును మనము తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా ఆ చెడును కూడా మనము తప్పించుకోవడానికి మార్గాలంటూ ఉన్నాయన్నమాట. అది తెలియచేసేదే రాశి ఫలాలని చెప్పచ్చు, జ్యోతిష్యం అని చెప్పచ్చు. ఎందుకంటే బాగుంది బాగుంది జరుగుతుంది అన్నప్పుడు అవసరం లేదు ఎవరికైనా కూడా. బాగలేదు, మనం ఎంత చేసినా కూడా కలిసి రావడం లేదు, మనం ఎన్ని చేసినా కూడా రివర్స్ అవుతున్నాయి అన్నప్పుడే ఇది అవసరం. అదే కదా, దెబ్బ తగిలినప్పుడు మాత్రమే తల్లి గుర్తుకొస్తుంది. ఎవరైనా సరే దెబ్బ తగలగానే అమ్మ అంటారు. అప్పుడు భార్య అనరుగా. దెబ్బ తగలగానే ఆ భార్య అంటారా? అనరుగా, అమ్మ అంటారు. అలా అమ్మ లాంటిదే జ్యోతిష్యం. అది అమ్మకైనా అలాగే బిడ్డకైనా ఎవరికైనా ఇది అత్యంత అధున అధునాతనమైనటువంటి సనాతనమైనటువంటి మార్గాలన్నింటినీ కూడా ఒక దిక్చూచిలాగా తెలియచేస్తుంది. ఎవరు ఏ విధంగా నడుచుకోవాలి, ఎవరు ఎలా నడుచుకుంటే వాళ్ళు బాగుపడతారు, ఎవరు ఏ విధంగా నడుచుకుంటే పడతారు, దెబ్బతింటారు, నష్టపోతారు అనేది అన్నీ కూడా క్లియర్గా తెలియచేస్తుంటుంది. అయితే వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి వచ్చేటువంటి ఇరవై ఏడు జనవరి వరకు ఈ గ్రహస్థితుల ప్రభావం బట్టి చూసుకుంటే ధనస్థానంలో వృషభ రాశి రెండో ఇంట మిథున రాశిలో గురువు ధనస్థానంలో ఉన్నాడు. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆ స్థానము గురువుకి అనువైనది కాదు. ఆ స్థానం బుధ స్థానము, బుధుని ఇంట్లో గురువు ఉండడం వల్ల రెండోది వచ్చేసి ఆ స్థానం ఈయనకు అంత అనుకూలమైనటువంటి కాదు. కాబట్టి ప్రస్తుతం ఈ రాశి వారికి ప్రతి విషయాలలో ప్రతి రంగాలలో ఒడిదుడుకులు బాగా అధికంగానే ఉంటాయి. ఒడిదుడుకులు అధి అధికంగా ఉంటాయి. కష్టపడాలి, శ్రమించాలి. దానికి తోడు నువ్వు కష్ట నేను కష్టపడ్డాను, కష్టపడుతున్నాను అనని అనుకోవడం కన్నా కూడా ముందు దైవ దర్శనం, తర్వాత కష్టం. ఏమిటి? ముందు మొదటిగా దైవ దర్శనం, ఆ తర్వాతే నువ్వు ఏ పనైనా ప్రారంభం చేయి. భగవంతుడి మీద భారం వేసి, అంటే భగవంతుని దర్శనం చేసుకొని ఆ తర్వాత ఏ పనైనా కూడా నువ్వు ప్రయత్నం చేయి, ప్రారంభం చేయి. తప్పకుండా కష్టాల్లో కూడా సమయానుకూలంగా పని నెరవేరుతుంది. ప్రజెంట్లీ ప్రస్తుతం వచ్చేసి ఈ యొక్క వృషభ రాశి వారికి గురువు అనుకూలంగా లేడు కాబట్టి ప్రతి దాంట్లోనూ ప్రతి విషయాలలోనూ ఊరించి ఊరించినట్టు అయినట్టు మనం ఎంతో ఎక్స్పెక్టేషన్ చేసుకుంటుంటాం. నేను ఇది చేస్తున్నాను కలిసి వస్తుంది, ఈ పని చేస్తున్నాను ఇది అవుతుంది, నెరవేరుతుంది, నేను ఇంత పెట్టుబడి పెడుతున్నాను ఇందులో నాకు డబుల్ మార్జిన్ కా ఎక్కువగా ఆదాయం వస్తుంది అని ఎక్స్పెక్టేషన్ చేస్ చేసుకొని దిగద్దు ఏ పని అయినా కూడా, ప్రతి పనిలో కూడా.
Go with the flow అంటారు.
అంతే, అది చెయ్యాలి. ఆటోమేటిక్గా గురువు మారుతున్నాడు కాబట్టి జూన్ ఒకటి తర్వాత కర్కాటక రాశిలోకి మారుతున్నాడు. తృతీయ స్థానం, మూడో ఇంట, అది కూడా అప్పుడు కుటుంబ స్థానం. అది ఎవరికి? వృషభ రాశి వాళ్ళకి. గురువు కుటుంబ స్థానంలో ఉన్నాడు కాబట్టి మట్టి పట్టుకున్న బంగారమే ఎవరికి? వృషభ రాశి వాళ్ళకి. కుటుంబ స్థానంలో కర్కాటక రాశిలో ఎప్పుడైతే గురువు మారుతాడో అక్కడి నుంచి వీళ్ళ అభివృద్ధిని ఎవరూ ఆపలేరు, ఎవరు ఆపలేరు.
శత్రువులు కూడా మిత్రులు కావాల్సిందే. శత్రువులు కూడా, ఎందుకంటే ఈ శత్రువులు అనేవాళ్ళు వీళ్లకు అడుగడుగున ఆటంకాలు కలగచేసేవాళ్ళు, అవరోధాలు కలగచేసేవాళ్ళు. అలా ఎవరు చేస్తారు అని కూడా అనుకుంటుంటారు. మనం ఎవరినన్నా జాబ్ గురించి పోయి అడిగినా, లేదంటే మన అవసరం కొద్దీ ఎవరన్నా పోయి డబ్బులు అడిగినా, మనం వాళ్ళకి ఇవ్వాలనిపించినా పక్కన వాళ్ళు దాన్ని చెడగొడతారు, దాన్ని చెడగొట్టేస్తారు. అదే తెలియనటువంటి ఒక నెగిటివ్ షాడో. అక్కడే ఒక శత్రువు అనేవాడు ఏర్పడతాడు, దాన్ని చెడగొట్టేస్తాడు. అలా అనమాట. అదే గురువు మూడో ఇంట మారుతున్నాడు, కుటుంబ స్థానంలోకి మారుతున్నాడు. ఒకటి తర్వాత అదే శత్రువే పిలిచి వాడికి ఉద్యోగం ఇచ్చే అవకాశం ఉంది. ఏమిటి అంటే ఆ శత్రువే నీకు డబ్బులు ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వాడికి కావాల్సింది వడ్డీ, ఏమిటి వాడికి అవసరం, వాడికి సంపాదన కావాలి, వడ్డీ కావాలి. లేదంటే ఆ వ్యక్తి దగ్గర గొప్ప మంచి పేరు గుర్తింపు పొందడానికి కోసం కూడా వాడు పిలిచి ఇస్తాడు. అంటే మనసు చేంజ్ అవుతుందన్నమాట. ఏమవుతుంది? మనసు అనేది మారుతూ ఉంటుంది. ఇదే ప్రధాన కారణం. ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా కూడా ఎప్పుడూ ఒకే విధంగా జీవించడు, మారుతూ ఉంటాడు. ఏమిటి? అదే బుద్ధి మారుతూ ఉంటుంది అన్నమాట. ఎప్పుడు ఎలా ఉంటారో, ఎప్పుడు ఏం చేస్తారో ఊహించలేరన్నమాట. మంచివాడు చెడ్డవాడవుతుంటాడు, శత్రువు అవుతుంటాడు, శత్రువు వచ్చేసి మంచివాడవుతుంటాడు. అదే ఊహించినటువంటి ట్విస్ట్ అంటారు ఇవి. మనం వీడు శత్రువు అనుకున్నామే, వీడు మనకు సహాయం చేశాడు అంటే గురువు యొక్క ప్రభావం మార్చేస్తుంది. గురువు యొక్క ప్రభావం మార్చేస్తుంది. మనము రూపాయి పెట్టుబడి పెడితే లక్ష రూపాయలు లాభం వచ్చేటువంటి యోగం కూడా ఏర్పడుతుంది. దాన్ని గజకేసరి యోగం కూడా అని చెప్పుకోవచ్చు. గజకేసరి యోగం అని కూడా చెప్పచ్చు. అట్లా ఈ వృషభ రాశి వాళ్ళకి ప్రస్తుతానికైతే ఒడిదుడుకులు ఉన్నాయి ప్రతి విషయాల్లో, ప్రతి రంగాల్లో కూడా. విద్యార్థులకు కావచ్చు, వ్యాపారాలు చేసే వాళ్ళకి కావచ్చు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళకు కూడా కావచ్చు, లేదు కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కావచ్చు, ప్రస్తుతానికి కుటుంబ వ్యవహారాలు కావచ్చు, అంత అనుకూలంగా లేవు వీళ్ళకు కూడా.
కాస్త మంచి టైం మరి ఎప్పుడు వస్తుంది అంటారు గురుగారు వీళ్ళకి?
జూన్ తర్వాత గురువు కుటుంబ స్థానంలోకి మారుతున్నాడు కాబట్టి కుటుంబ వ్యక్తులందరూ సహకరిస్తారు. నువ్వు ఏదైనా ఒక పని చేయాలనుకో, వాళ్ళు ఆలోచించకుండా చెయ్యి, ప్రారంభం చెయ్యి, ఎందుకు రోజు చెప్తూ ఉంటావు, చేసేయి, నీకు ఏదైనా సాయం కావాలంటే మేము చేస్తాము అని కుటుంబం కూడా సహకరిస్తుంది. కుటుంబం కూడా సహకరిస్తుంది. అలా అన్నమాట, మారుతుందన్నమాట. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి జూన్ తర్వాత. అలాగే వ్యాపారాలు ప్రారంభం చేసే వాళ్ళందరికీ కూడా ప్రశాంతంగా వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు. ఇంకా తర్వాత డిసెంబర్ తర్వాత ఇంకా చాలా బాగుందనుకోండి, మళ్ళీ ఉగాది వరకు కూడా అది ఇంకా యోగంగా ఉంది. ఇది మెల్లమెల్లగా ఇక్కడి నుంచి ప్రారంభమవుతుందన్నమాట వీళ్ళ అభివృద్ధి అనేది. ఇంట్లో భార్యాభర్తల మధ్య సఖ్యత, ఇద్దరి మధ్య మంచి అవగాహన, ఏకాభిప్రాయాలు, అంటే ఇద్దరు కలిసిమెలిసి నిర్ణయాలు తీసుకోవడం, ఇద్దరు ఒకే మాట మీద నడవడం, అలాగే అనుకున్న పని ఇద్దరు కూడా పూర్తి చేయడం, ఇలా ప్రతి విషయాల్లో కూడా అనుకూల వాతావరణాలు అనేది మెండుగా ఉన్నాయి. అడుగడుగున కుటుంబ అనుగ్రహం, బంధువుల యొక్క సహాయ సహకారాలు, అలాగే తోబుట్టువులతో సఖ్యత, వాళ్ళ వల్ల కూడా సహాయ సహక సహకారాలు, లేదా భార్య వల్ల కూడా కలిసి వచ్చే అవకాశము ఉంది. భార్య వల్ల అంటే భార్య వాళ్ళ ఇంటి తరపు నుంచి, అంటే అత్తమామల తరపు నుంచి కావచ్చు, బామర్దుల తరపు నుంచి కావచ్చు, లేదంటే భార్య చెల్లెళ్ళ తరపు నుంచి కావచ్చు, అలా ఎవరి తరపునైనా కానీ భార్య తరపు నుంచి కూడా ఆర్థిక పరంగా కలిసి రావచ్చు, లేదా ఇంకా అనేక అంశాలలో కూడా అందరి సహకారాలు కూడా అందే అవకాశం ఉంది ఈ వృషభ రాశి వారికి.
ప్రాపర్టీస్ కొనాలనుకున్న వాళ్ళకి ఎలా ఉంటుందంటారు?
ప్రాపర్టీస్ కొనాలనుకునే వాళ్ళకి ప్రస్తుతానికి అంత ఇప్పుడు అనుకూలం లేదు. కొన్నా కూడా ఏమవుతుంది అంటే నత్త నడకన డెవలప్మెంట్ ఉంటుంది, అభివృద్ధి. ఇప్పుడు ఒక మనం ప్రాపర్టీస్ అంటే సపోజు స్థలం కొన్నామనుకుందాం. ఎందుకు ఈ స్థలాన్ని మనం ఈరోజు ఒక గజం లక్ష రూపాయలు పెట్టి కొన్నాం, ఇది రేపు రెండు లక్షలు అవుతుంది అనే ఎక్స్పెక్టేషన్ చేసి ఇప్పుడు కొన్నామనుకో, అది రాకపోవచ్చు. మనం కొన్న టైం అన్నమాట అది. ఏమిటి కొన్న టైం, లేదా మనం అది కొన్నా నుంచి మనకు కష్టాలు స్టార్ట్ అయిపోవచ్చు, కష్టాలు, నష్టాలు,
ఏదన్నా కొంటే కలిసి రావాలి కానీ మిస్ఫైర్ అవ్వకూడదు.
ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఇవి ఆ సమస్యలు పడే వాళ్ళకి మాత్రమే అది అర్థమవుతుంది. ముందుగా వీటి గురించి తెలియని వాళ్ళకి, అవగాహన లేని వాళ్ళకి ఇవన్నీ చెప్తుంటే ఏదో సోదిగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఎవరైనా సరే ఆ సమస్య అనుభవించే వాళ్ళకి మాత్రమే క్లియర్గా, క్లుప్తంగా అది అవగాహన అర్థమవుతుంది. ఏది ఏమైనా కూడా మనం ఏంటంటే ప్రాపర్టీస్ కొనేటప్పుడు మనం కొన్న దాని వల్ల నష్టపోకూడదు.
అందుకనేసి తర్వాత కొన్నట్టయితే వీళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ కూడా లాభాలు వచ్చే అవకాశం ఉంది. వీళ్ళు కొన్నా కూడా అది వీళ్ళకు కలిసే వస్తూ ఉంటుంది. కలిసి వస్తున్నప్పుడు అమ్ముకోవాల్సిన అవసరం లేదు. ఏమిటి? కలిసి వచ్చిన దాన్ని మళ్ళీ మనము అమ్ముకోవాల్సిన అవసరం లేదు. అది అలా ఉన్నా కూడా ఇంకా దినదినం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అదే దానికి సామెత ఉంది, బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నట్టుగా. మనం ఒక ప్లాట్ కొన్నప్పుడు కలిసి వస్తున్నది అనుకోండి, ఆ స్థలం అలాగే ఉన్నాయంటే ఇంక అట్లాంటి పది స్థలాలు కొనగలం. ఏమిటి? అటువంటి ప్రాపర్టీస్ ఇంకా ఎన్నో కొనగలుగుతాం. అలాగే మనం అది కొన్న తర్వాత కలిసి రావడం లేదు అనుకోండి, దాన్ని ఇంకా ఉంచుకున్నాం అనుకోండి, మనం ఇంకా కూడా అగాధంలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఏమిటి? పూర్తిగా దిగజారిపోయే అవకాశము ఉంది. అధపాతాళానికి అంటారు, ఏమంటారు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయే అంత సమస్యలు ఉన్నాయి. అందుకు దాన్ని తెలివిగా జాగ్రత్తగా మనకు అది కొన్న తర్వాత ఒకటి రెండు మూడు నాలుగు సమస్యలు, నెగటివ్ సమస్యలు వస్తున్నాయి అనుకోండి, అప్పుడు వెంటనే దాన్ని ఆరు మూడు కన్నట్టుగా అసలు వచ్చినా సంతోషపడి అమ్ముకోవాలి. ఏమిటి? నష్టం రాకుండా అసలు వచ్చింది చాలు సంతోషం అని దాన్ని అమ్మేసుకోవాలి. అది అలాగే ఉంచుకున్నామంటే దానివల్ల మనకు అధికమైన నష్టాలు, కుటుంబ కలహాలు, భారీ నష్టాలు కూడా ఏర్పడే అవకాశము ఉంది. అంటే ప్రాపర్టీస్ అంటే అది ఒకటనే కాదు, ఏదైనా సరే అలాంటివి. అయితే ప్రస్తుతం అంత అనుకూలం లేదు కాబట్టి అలాగే జూన్ తర్వాత ఎప్పుడైనా ప్రారంభం చేసుకోండి. మీరు ఏది చేసినా మీరు ఆడిందే ఆట, మీరు పాడిందే పాట, మీరు ఏ రంగంలోకి వెళ్ళి ప్రయత్నం చేసినా ఆ రంగంలో మూడు పూలు ఆరకాయల్లా మీరు రాణించగలుగుతారు. ఆ సంస్థను కూడా అభివృద్ధి, డెవలప్మెంట్ చేయగలుగుతారు. ఇలా మంచి పేరు ప్రఖ్యాతులు కలిగే అవకాశం ఉంది. మీ శ్రమకు గుర్తింపు కలిగే అవకాశం ఉంది. దానివల్ల ప్రశంసల వర్షాలు కురిసే అవకాశం ఉంది. అందరూ మెచ్చుకోవడం, వాళ్ళకు పత్రాలు, మోమెంట్లు, అవార్డులు, రివార్డులు, ఇలా అనేక రూపాలలో వీళ్ళను గుర్తు వీళ్ళకు ఒక గుర్తింపు కలుగుతుంది. పది మందిలో మంచి ప్రావీణ్యత, మంచి గవర్నమెంట్లో అయితే మాత్రం వీళ్ళకు విశేషమైనటువంటి గుర్తింపు, ఇలాంటివి అనేక విధాలుగా కూడా వీళ్ళు సంతోషం, ఆనందం. ఎందుకంటే పది మంది పొగిడితే ఎలా ఉంటుంది, సంతోషపడతారు. అలాగే పది మంది అదే తిడితే ఎలా ఉంటుంది, అలా బాధపడతారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అంత అనుకూలం లేదు కాబట్టి ఏ విషయంలోనైనా కూడా తగిన జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. ఈ రాశి వాళ్ళు కూడా, వృషభ రాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి ఇరవై ఏడు జనవరి వరకు వీళ్ళకు కూడా రెండు భాగాలే.
ప్రస్తుతం అంత అనుకూలంగా లేదు. అలా అనేసి మొత్తం కాదు, కానీ కొద్ది రోజులు బాగుంది, కొద్ది రోజులు బాగలేదు. గురువు మారడంతో వీళ్ళ యొక్క లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. అలాగే శని ప్రభావం కూడా వీళ్ళకు అనుకూలంగానే కూడా మారుతుంది. ప్రస్తుతం ఇంకా మిగతా గ్రహాలు కుజుడు కావచ్చు, అలాగే శుక్రుడు కావచ్చు, రాస్యాధిపతి వృషభ రాస్యాధిపతి, అలాగే కుజుడు కావచ్చు, వీళ్ళు కూడా మారుతున్నారు కాబట్టి వీళ్ళ ప్రభావం వల్ల కూడా కొంతవరకు ప్రజెంట్లీ ప్రమాదాలు సంభవించే అవకాశము ఉన్నాయి. వాహన ప్రమాదాలు కావచ్చు, లేదా ఏదైనా గాయాలు కావచ్చు, లేదా వీళ్ళకు కూడా కాస్త కుటుంబ కలహాలు ఏర్పడే అవకాశం ఉంది ప్రస్తుతం. కాబట్టి ప్రతి విషయాలలో కూడా చొరవ తీసుకోకుండా ఆలోచించి అడుగేయడం ఈ రాశి వాళ్ళకి కలిసే వస్తుంది. తొందరపాటు అనేది ప్రస్తుతం పనికిరాదు. అలాగే జూన్ తర్వాత మీరు ప్రతిదీ కూడా అందిపుచ్చుకుంటారు, వచ్చే అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు. విదేశాలకు వెళ్ళే అవకాశము ఉంది. మంచి మంచి కొత్త నూతనమైన వ్యాపారాలు ప్రారంభించే అవకాశం ఉంది. ఆల్రెడీ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా వ్యాపారాలు ఆ తర్వాత బాగా పుంజుకోవడం జరుగుతుంది. జూన్ తర్వాత మందకొడిగా జరిగేటువంటి వ్యాపారాలు కూడా ఒక్కసారిగా ఊపందుకుంటాయి. బాగా లావాదేవీలు, ట్రాన్సాక్షన్లు బాగా జరిపే అవకాశాలు మెండుగా ఉన్నాయి వృషభ రాశి వారికి. ఇలా అనేక విషయాలలో బాగుంది. విద్యార్థులకు కూడా వీళ్ళకు కూడా ఈ ప్రస్తుతం మార్చి ఏప్రిల్ ఈ మూమెంట్లోనే కాబట్టి ఈ రాశి వారికి కూడా విద్యార్థులకి కాస్త శ్రమతో కూడుకోనుంది. పట్టుదలతో విద్యార్థులు వీలైనంత వరకు గణపతిని ఆరాధిస్తూ, గణపతిని దర్శనం చేసుకుంటూ, ఇంకా బుధవారం బుధవారం కానీ లేదంటే ఆదివారం ఆదివారం కానీ ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు ఉత్తరేణి పుల్లలు, ఉత్తరేణి ఆకులతోటి బుధవారం లేదా ఆదివారం మనకు గణపతికి అష్టోత్తరం జరిపించడాలు, పెసలతో నైవేద్యం పెట్టడం కానీ, ఎవరికి గణపతికి, మహాగణపతికి పెసలు నైవేద్యం పెట్టడం, ప్రదక్షిణ చేసుకోవడం, ఇలా ఈ విద్యార్థులు చేసినట్టయితే ఈ సమస్యల నుంచి బయటపడి వాళ్ళు చక్కగా పాస్ అవుతారు, ఫెయిల్ కాకుండా పాస్ అవుతారు విద్యార్థులు. అలాగే ఉద్యోగస్తులకి ప్రస్తుతం వాళ్ళు ఎంత శ్రమ పడినా ఎంత కష్టపడినా కూడా శ్రమకు గుర్తింపు లేదు, మరి గుర్తింపు లేకపోగా చేసినందుకు మళ్ళీ రివర్స్, రివర్స్ అంటే మాటలు. ఎందుకంటే ఒకటి చేస్తున్నాడు, బాగా కష్టపడుతున్నాడంటే చుట్టుపక్కల ఆ స్టాఫ్ అంతా కూడా వాడి పైన నెగిటివ్ దుష్ దుష్ప్రచారాలు చేసే అవకాశము ఉంది. వాడి క్రెడిట్ని వీళ్ళు ఖాతాలో వేసుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే కష్టం ఒకటిది, ఫలితం ఇంకొకటిది. అది సొమ్ము ఒకటిది, సోకు ఒకటిది అంటారు కదా. ఇలా ఈ విధమైనటువంటి ఇది ఏర్పడే అవకాశం ఉంది ప్రస్తుతం. అలాగే జూన్ తర్వాత ఆర్థికపరమైనటువంటి యోగాలు విశేషంగా ఉన్నాయి. కుటుంబ కలహాలన్నీ కూడా వైదొలిగిపోయి అందరూ సఖ్యత, బంధుమిత్రులతోనూ కలయిక, ఎక్కువగా శుభకార్యాల్లో పాల్గొనడము, విందులు వినోదాలలో పాల్గొనడం, అలాగే వీళ్ళు శుభకార్యాలు వీళ్ళ చేత జరిపించడం కానీ, లేదా వీళ్ళింట్లోనే అధికంగా శుభకార్యాలు జరిగే అవకాశం కానీ, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, వాహన ప్రారంభాలు, నూతన వ్యాపార ప్రారంభాలు, సంతాన యోగా యోగాలు, ఇలా అనేకమైనటువంటి మంచి మంచి శుభవార్తలు వినడం, సంతోషకరమైనటువంటి ఆనందకరమైనటువంటి వార్తలు వినడం, అభివృద్ధికి ఆనందానికి అంతే లేదు, అవధులు లేకుండా ఉండడం అనేది ఆ తర్వాత వీళ్లకు చక్కగా కలిసి వస్తుంది ప్రతి విషయాల్లో కూడా. మొత్తం మీద ఓవరాల్గా ఈ యొక్క వృషభ రాశి వారికి ప్రస్తుతం అంత అనుకూలం లేదు. ఏ పనైనా సరే తర్వాత ప్రారంభం చేసుకోండి, కలిసే వస్తుంది, బాగుంటుంది కూడాను.
మొదటి ఆరు నెలలు కాస్త గడ్డుకాలం కాబట్టి వాటిని అధిగమించడానికి ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలండి?
మంచి విషయం అడిగారు. విద్యార్థులకు అయితే గణపతిని ఆరాధించడం చాలా మంచిది. మిగతా వాళ్ళందరికీ సర్వకార్య సిద్ధిరస్తు అన్నట్టుగా ఏ పనైనా కూడా నెరవేరడం కోసం కుటుంబ కలహాల నుంచి బయటపడడం, ఆర్థికపరమైనటువంటి లావాదేవీలలో చక్కగా మంచిగా సాగడానికి, అలాగే వ్యాపార అభివృద్ధి జరగడానికి ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడం కానీ, ఆంజనేయ స్వామికి తమలపాకులతోటి పూజలు జరిపించడం కానీ, లేదంటే స్తోమత ఉంటే హోమాలు జరిపించడం కానీ, ఈ యొక్క పంచముఖ ఆంజనేయ హోమాలు జరిపించడం కానీ, ఇలాంటివన్నీ కూడా చేసినట్టయితే వాళ్లకు గడ్డు కాలంలో కూడా సుఖం దక్కుతుంది, కష్టకాలంలో కూడా సుఖం. అంటే ప్రస్తుతం ఈ ఆరు మాసాలు కూడా అన్ని విషయాలలో కూడా వీళ్ళు అధిగమించే అవకాశం ఉంది, అభివృద్ధి చెందే అవకాశం కూడా ఉంది. మనకు టైం బాగలేనప్పుడు తప్పకుండా దిక్కు ఏమిటంటే దైవమే దిక్కు. కాబట్టి దీనికి మనము ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అన్నట్టుగా మనము రోజు పోయి వెళ్ళి దర్శనం చేసుకుంటే మరీ మంచిది. చేసుకోలేని పక్షాన కనీసం వారానికి ఒక రోజన్నా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా తమలపాకులతోటి ఆంజనేయ స్వామికి అర్చన చేయించడం, అష్టోత్తరాలు జరిపించడం, హనుమాన్ చాలీసా చేయించడాలు, అది మన ఇంట్లోనే చేయించుకోవచ్చు, లేదంటే గుడికి వెళ్ళి చేయించడం, ఇలాంటివి చేస్తే వీళ్లకు ఆ ఆటంకాలన్నీ కూడా వైదొలిగిపోతాయి. అనుకున్న పని సమయానుకూలంగా నెరవేరుతుంది. ప్రతి విషయాలలో కూడా కాస్త మనసు ప్రశాంతత కుదుట పడుతుంది. ప్రతి రంగాలలో రాణించగలుగుతారు. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసేవాళ్ళు నెరవేరుతుంది, అక్కడ వెళ్ళి స్థిరపడతారు. అలాగే న్యాయశాఖ వ్యవస్థ వాళ్ళకు కూడా చాలా బాగా రాణించగలుగుతారు, అన్నింటిలోనూ అధిగమించగలుగుతారు. సాహసమే జీవితం అన్నట్టుగా ప్రతి దాంట్లో మనోధైర్యంతో ఎటువంటి అడ్డంకులైనా కూడా పూర్తిగా అధిగమించి న్యాయం చేయగలుగుతారు. ఇలా అనేక విషయాలలో కూడా వీళ్ళకు బాగానే ఉంది, చక్కగా కలిసే వస్తుంది. ఇంకా రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటప్పటికి వాళ్ళు కూడా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళైతే ఆంజనేయ పంచముఖ ఆంజనేయ హోమం జరిపించడం, పంచముఖ ఆంజనేయ హోమం జరిపించడం, లేదంటే వీరాంజనేయ హోమాలు జరిపించడం కానీ చేస్తే శత్రు వినాశనం. ఏమిటి? శత్రువులు వినాశనం. అలాగే వీళ్ళు ప్రతి దాంట్లోనూ ధైర్యంగా నిద్రపోతారు. కలలో కూడా వీళ్ళకు భయం అంటే తెలియదు. చేసినటువంటి పూజాఫలం వల్ల అన్ని రంగాల్లో కూడా వీళ్ళు ప్రతి రంగంలో కూడా రాణించగలుగుతారు. అంటే ఎవరెవరు ఏ శాఖలో ఉన్నారో రాజకీయ నాయకులు, ఒకరు ఆర్థిక శాఖ, ఒకరు న్యాయశాఖ, ఒక అదే హోంశాఖ, ఇలా అన్నీ ఉన్నాయి కదా. ప్రతి రంగాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆ రంగాలలో వాళ్ళు అధిగమిస్తారు. ప్రజలలో మళ్ళీ మంచి గుర్తింపు లభిస్తుంది. వీళ్లకు మంచి పేరు ప్రతిష్టలు కూడా లభిస్తాయి. ఈ ఆంజనేయ హోమాలు జరిపించడం వల్ల అన్ని విధాలు కూడా కలిసే వస్తుంది, ఒకటి కాదు. కుటుంబ యొక్క బంధాలు, ఆరోగ్య సమస్యల నుంచి బయటపడడం, ఆర్థిక సమస్యల నుంచి వాళ్ళు బయటపడి అభివృద్ధి చెందడం, ఏ కాకుండా ఆయుష్ ప్రకారంగా కూడా దినదిన గండాలన్నింటినీ కూడా తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి, వాటన్నిటి నుంచి కూడా లెక్క చేయకుండా బయటపడడం. ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కువ శాతం ఇవి ప్రమాదాలు, మరణాలు ఇవి అధికంగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే అపసవ్యకాల సర్పదోష ప్రభావం ఒకటి, ఆ గ్రహస్థితుల యొక్క ప్రభావం వల్ల ప్రపంచమంతా కూడా యూనివర్సల్గా ఉష్ణం, అధిక ఉష్ణం వల్ల ప్రాణహాని అధికంగా ఉంది. ప్రపంచమంతా కూడా ఆస్తి నష్టాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. భూమిపైన ఎక్కువ శాతం ఫైర్ ఫైరింగ్ జరగడాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఆంజనేయ హోమాలు జరిపించడం వల్ల ఈ అన్నిటి నుంచి మనము బయటపడతాము. అందులోనూ ఈ వృషభ రాశి వారు తప్పకుండా ప్రతి విషయాల్లోనూ వాళ్ళు అధిగమిస్తారు, అనుకున్నది నెరవేరుతుంది, సాధిస్తారు, స్థిరపడతారు కూడా, చక్కగా కలిసి వస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.